ఇదిగోండి. అయ్యమ్మా, ఏంటి ఇల్లంతా ఎలా ఉంది? ఈ బెడ్ ఇది, పార్సిల్ ఉండాలి, సెటప్ ఏమైపోయింది బావా? అరే మస్తు దివాన్ ఘాటు. లక్కీ హాయ్ చెప్పరా. హాయ్. లక్కీ గారు ఇప్పుడే లేచాడండి. ప్రిన్స్ అమ్మ లేచింది, స్కూల్కి వెళ్ళిపోయింది. అను లేచింది, చాయ్ పెట్టింది, చాయ్ తాగేసాము. ఇదిగోండి చాయ్ కూడా తాగేసాము. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ సెటప్ ఏమైంది అంటే కనుక ఇదిగోండి ఈ ర్యాక్లో ఉన్నాయి చూస్తున్నారు కదా, ఇవన్నీ అయిపోయినాయి అనమాట. ఇవన్నీ అయిపోయినాయి. అడ్రస్లు కూడా రాసి పెట్టేసాము. అవి అడ్రస్లు రాయాలి, మడతలు పెట్టున్నాయి. అవన్నీ ఫీడింగ్వి అనమాట. మొన్న ఫీడింగ్వి కూడా చూపించాం. ఇది పార్సిల్ చేయంలేండి, ఇది పార్సిల్ చేయం లక్కీ గాడిది. నిన్న ఊడుస్తూ కింద దొరికితే పైన పెట్టినట్టున్నారు అది. ఇంకా ఇందులో ఈ మనిషిని గుర్తుపట్టారా? టీవీలో ఉందిలేండి, రీసెంట్గా చనిపోయాడు అతను. చాలా బాధ అనిపించింది. నిన్నే దివాన్ ఘాట్కి ఇవన్నీ మార్చింది. మొత్తం పైకి షిఫ్ట్ చేసాం అనమాట. పైన లైవ్ చేస్తున్నాము. ఇదిగోండి, ఇన్ని రోజులు మనం వాడిన బెడ్ ఇది అనమాట. అక్కడ పైన వర్క్ జరుగుతుంది కదా, సో అందుకోసం అని చెప్పేసి మొత్తం సెటప్ పైకి తీసుకెళ్ళాం. కాకపోతే ఇక్కడ మైనస్ ఏంటి అంటే పైకి తీసుకెళ్ళిన తర్వాత పైన వీళ్ళు వర్క్ స్టార్ట్ చేశారు. కింద ఉన్న రోజులు ఫోన్లు చేస్తానే ఉన్నా, చేస్తానే ఉన్నా, చేస్తానే ఉన్నా, రానే రాలేదు. ఎప్పుడైతే పైకి మార్చామో పనులు కూడా వచ్చేసారు. పైన పని అయితే జరుగుతుంది. ఆదివారం లైవ్ చేయాల, సోమవారం మధ్యాహ్నం లైవ్ చేయాల, సోమవారం సాయంత్రం లైవ్ చేసాం. మళ్ళీ మంగళవారం మధ్యాహ్నం చేయలే. పార్సిల్ ఎన్ని పార్సిల్ అవన్నీ ప్యాకులు చేసేసరికి బోల్డ్ అంత టైం అయిపోయింది. ఇంకా బ్యాలెన్స్ ఉన్నాయి, అవి కూడా చేయాలి. నిన్న సాయంత్రం లైవ్ చేసాం. ఆ లైవ్కి సంబంధించిన ఐటెం కూడా ఉన్నాయి, అవి కూడా పైన ఉన్నాయి, అవి కూడా ప్యాక్ చేయాలి. ఇదిగోండి ఇది కూడా మార్చాము. ఇప్పుడు పైన ఏం పని జరుగుతుందో చూపిస్తాను రండి. ఇదిగోండి పైన సెటప్ ఇది ఇలా సెట్ చేసామన్నమాట. ఇగో బాబాయ్ వాళ్ళు వచ్చారు, రేకులు వేస్తున్నారు. అది ఇక్కడైతే పెట్టాం కదా, ఇక్కడ పెట్టిన తర్వాత బాబాయ్ వాళ్ళు వర్క్ అనేది స్టార్ట్ చేయడం మొదలుపెట్టారు. అందుకని ఇప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇంక ఈరోజు లోపల లైవ్ చేయాలన్నమాట, బయట కాకుండా. హాయ్ అండి, హాయ్, హలో. మీకు తెలుసు కదండి, ఇక్కడ మనం లైవ్ చేసేవాళ్ళం. ఇక్కడ కూర్చునేవాడిని అనమాట. ఇక్కడ బెడ్ వేసేవాడిని, ఇక్కడ చూపించేవాడిని. ఆమె ఇక్కడ కూర్చొని మనకి ఆటలు అనేవి తీసుకోవడం జరిగేది. ఈ ర్యాక్ ఇంతకుముందు ఇటువైపు పెట్టాను అనమాట. కానీ ఇటువైపు ఆ లైట్ పెట్టడం వల్ల ప్లేస్ అనేది వేస్ట్ అవుతుందని చెప్పేసి ఇది పెట్టి కవర్ చేశాను. మంచం ఈ చివరికి వేస్తున్నాను అనమాట. ఇక్కడైతే కనుక టీవీలో మన ఫోన్పే నెంబర్లు, స్కానర్లు ఇవన్నీ పెట్టేవాళ్ళం. చాలా బాగుండేది ఇక్కడ సెటప్. సో ఏం చేస్తున్నామంటే ఇప్పుడు ఇంటిలో బట్టలు అమ్మే సెటప్ అయితే తీసేస్తున్నాం అనమాట. ఈ ఇంట్లో బట్టలు అమ్మే సెటప్ తీసేస్తున్నాము. ఎందుకు అంటే మా ఆవిడకి బాగా స్ట్రెస్ ఎక్కువ అవుతుంది అనమాట. అంటే ఇప్పుడు ఇది మాది బెడ్రూమ్ కనిపిస్తుంది కదా, ఇలా బెడ్రూమ్ నుంచి ఇలా రాగానే వెంటనే రోడ్డు మీదకి వచ్చినట్టు అయిపోతుంది. ఏందిరా బాబు ఇన్ని ఉన్నాయి, ఇవన్నీ మడతలు పెట్టాలి, ఇవన్నీ ప్యాకులు చేయాలి, చెత్త అంతా ఎత్తాలి, అంటే కవర్లు వాటికి వచ్చే అట్ట ముక్కలు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఎత్తాల్సి వచ్చింది. మీకు ఈ ప్లేస్ అనే కాదు, ఇటువైపు నేను ఫోన్ దగ్గర తీసుకొని చూపిస్తాను. నువ్వు చెప్పు బాబా, ఎక్కడెక్కడ ఉండిద్దో చెత్త చెప్పు.
చూపించాను నిన్న ఆ గద్దకి వెళ్ళిన పార్సిల్ కవర్ ప్యాకెట్లు అవన్నీ వీడియో తీశాను. దివాన్ కాట్ అంతా నింపేస్తాడండి, ఇదంతా నింపేసేవాళ్ళం. ఆయననే ఉందిలే, ఈ గ్యాప్లో పెట్టేవాళ్ళం, ఈ గ్యాప్లో పెట్టేవాళ్ళం. ఆ పార్సల్ స్టిక్కర్స్ తీసినవి అన్నీ ఈ రూముల్లోకి వచ్చేవి. అసలు అమ్మో కొంచెం కూడా ఖాళీ లేకుండా మొత్తం ఇక్కడ, ఇదిగోండి ఇక్కడ కూడా వచ్చిన స్టాక్ అంతా ఇక్కడ సైజుల వారిగా ఇక్కడ ఇక్కడ నింపేసేవాడు. ఇంకా 2-3 బేల్స్ ఉంటే ఇక్కడ పెట్టేవాడు.
ఇక్కడ పెట్టుకునే వాళ్ళు ఇక్కడ 2-3 బేల్స్.
అంటే మేము ప్యాక్లు ఓపెన్ చేసేసి కవర్లు పెడతాం, ఆ కవర్లన్నీ ఇక్కడ బయట పెట్టేవాళ్ళం కాదు. అసలు అడుగేస్తే ఇంట్లో స్టాకే ఆ ఒక బెడ్రూమ్లోనే లేదండి, ఒక బెడ్రూమ్లోనే లేదు మొత్తం.
కొద్ది రోజులు అయితే అవి కూడా వచ్చేదేమో.
ఇంకా వచ్చేదేమో అసలు. అమ్మో నాకైతే ఫుల్ మీరన్నా చూడండి ఎంత చెత్తగా ఉంది ఇల్లు అని. అసలు నాకే ఇష్టం ఉండదండి ముందు. అసలు ఇంట్లో ఉంటున్నట్టు లేదు, ఏదో కొట్లో ఉంటున్నట్టే ఉందనమాట. అస్సలు సాటిస్ఫాక్షన్ లేదనమాట. తినడానికి కూడా ప్లేస్ వెతుక్కొని వెతుక్కొని మళ్ళీ ఒక్క మెతుకున్నా ఒక్క నూనె చుక్కున్నా కూడా బట్టకి ఇబ్బంది అవుతుందని అక్కడ వేసుకొని కూర్చొని తిని గబా గబా మళ్ళీ అదంతా క్లీన్ చేసుకొని
పేపర్లు వేసుకోవాలి. ఒక షాపులోకి వెళ్తే పేపర్లు వేసుకొని కూర్చొని భోజనం చేస్తారు, యాస్టీజ్ అంతే.
అంత ఇది అనమాట. అసలు వద్దు అనిపించింది. ఇంకా అందుకే పైన అమ్మయ్య మొత్తానికి రేకులు అయిపోయినాయి. ఇంకా
అసలు పైన ఎలా సెటప్ చేస్తున్నాం, ఎక్కడ ఏం పెడుతున్నాం ఏంటి అన్నది చూపిస్తాను, ఒకసారి అది చూసేయండి. అంటే కింద ఇక్కడున్న ప్లాన్ చూపించా కదా, పైన ప్లాన్ ఎలాగా ఏంటి అన్నది కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇక్కడైతే చూపించాల్సినవి కొన్ని ఎక్స్ట్రా ఉన్నాయి, ఇక్కడ పెట్టుకునే వాళ్ళం. ఇక్కడ అయిపోయిన పార్సిల్ ఉంటాయి, ఇవన్నీ ఇక్కడ టవర్ లాగా పెంచేవాళ్ళం. నాకు ఒక్కోసారి భయం వేసిద్ది, ఫ్రిడ్జ్ పక్కన పెడుతున్నా కదా, ఈ గ్యాప్ గాలి ఆడకపోతే. అంతకుముందు మీకు గుర్తుందా, ఫ్రిడ్జ్ గోడకు దగ్గరగా పెట్టడం వల్ల అది పేలింది అని. సో మనం ఎప్పుడు ఆ దగ్గర పెట్టంలేండి, ఎప్పుడు ఒక 5-6 అంగుళాలు గ్యాప్ ఉంచే పెట్టుకుంటాము. ఇప్పుడేం కాదు, ఫస్ట్ నుంచి కూడా అలా గ్యాప్ ఉంచే పెట్టుకుంటాం అనమాట. కనిపిస్తుంది కదా అలాగా. ఇంకా ఇక్కడ బేల్స్ పెట్టేవాడిని, ఇక్కడేమో కొరియర్ చేసేవి పెట్టేవాడిని, అంటే పేర్లు రాసి పెట్టుకుని ఇక్కడ కూర్చునేవాళ్ళు. ఇంకా ఖాళీ ఉండేది కాదు మా ఇంట్లో, సరిపోయేది, ఇక్కడ ఇదే సరిపోయేది. సో ఇప్పుడు ఈ ప్లేస్ని రీప్లేస్ చేయడం కోసం మనం పూరింట్లో వంటలక్క అని చెప్పి ఛానల్ కోసం పైన సెటప్ చేయించుకున్నాం కదా, ఆ ప్లేస్లో అయితే సెట్ చేసుకున్నాం, అది కూడా చూపిస్తాను, పదండి. పద బావా.
నేను కూడా
రా, పైకి వెళ్తున్నా. ఏంటి బావ ఈడు అంటున్నాడు,
ఏంటిదమ్మా అది?
చెప్పు.
అక్కడ ఉంది కానీ ఏంటిది అది? అదేంటిది, ఎలా ఉంది అది చెప్పు, ఎలా ఉంది? ఏ ఇప్పుడు చెప్పావుగా చెప్పు, ఏంటిదమ్మా అది? అమ్మో ఏంటి, ఏంటిది అది? ఏంటిది
ఆపేసాలే వీడియో. ఏంటిది మాది?
ఏంటి చెప్పమ్మా, నాకు చెప్తాను కదా ఏంటిది?
ఇదిగోండి ఇది చూపించి ఏముంది నువ్వు చెప్పేవి వాడు చెప్పలే కానీ అడుగుతున్నా అంటే.
అమ్మో స్నేకు, అమ్మో స్నేకే, స్నేక్ అంట.
స్నేక తల్లి అది. సరే సరే పైకి వెళ్దాం రండి.
కత్తిది కత్తిది ఇక కత్తిది.
మొత్తం బురద బురద అవుతుంది, వర్షం పడుతుంది కదా, బురద బురద అవుతుంది అన్నమాట. ఇదిగోండి కిలికిలియే కిలికిలియే కిలికిలియే.
షేక్ అంట ఓకే షేకు.
ఇదిగోండి పైకి అయితే వచ్చేసాము. ఇంతకుముందు చూసారుగా ఇక్కడ మొత్తం చెట్లు ఉండేవి, ఈ ప్లేస్ మొత్తం చెట్లు ఉండేవి అనమాట. ఇది మొత్తం ఖాళీ చేసి ఇదిగోండి ఇటైతే పెట్టేశాము. చూస్తున్నారుగా మొత్తం చెట్లు ఇటు వచ్చేసినాయి. ఇవి చూసి ప్రాపర్గా సెట్ చేసుకోవాలి. చాలా వరకు ఇది ఇలాంటి పెద్ద పెద్ద బకెట్లే ఉన్నాయన్నమాట, చెట్లు ఏం లేవు అందులో, ఓన్లీ గడ్డే మొలుస్తుంది. ఇంకా ఇప్పుడు నేను ఎత్తుకుంటాను, అటు వెళ్ళు బావ, చూపి బావ నువ్వు చెప్పు.
ఆగు,
దా తల్లి నేను ఎత్తుకుంటామా, దా. ఎంతసేపు ఎత్తుకుంటుంది మమ్మీ, అంతసేపా? ఇదిగోండి
ఇలాగా ఇలా వచ్చేసి
ఒక్క నిమిషం ఉండండి, సౌండ్ వస్తుంది. అయిపోయింది లేండి బాబా.
ఇలా ఇలా వేసేసి చూపించడానికి ఈ చెక్క బల్ల మా వారు చేయించారు, చూపించే ఉంటారు ఆల్రెడీ.
ఇదిగోండి గట్టిగా రా, కొద్దిగా కొద్దిగా గట్టిగా.
ఈ చెక్క బల్ల మా వారు చేయించారు ఆల్రెడీ, వీడియో వచ్చింది కదా చూసే ఉంటారు.
లైవ్ వచ్చి ఉంటుంది కానీ అది పోస్ట్ అయ్యి ఉంటుంది.
ఇలానే వీడియో పోస్ట్ అవునా, ఓకే.
ఇది పెట్టేస్తా ఫస్ట్.
సో ఇది ఎలా తయారు చేశాడు, ఎక్కడ తయారు చేయించాడు ఏంటనేది కూడా మొత్తం తీశాడు అనమాట. మొత్తం ఇదంతా కూడా దగ్గరుండి మరీ చేయించుకున్నారు. కొంచెం బలంగానే అసలు ఎత్తలేమన్నమాట, గట్టి చాలా స్ట్రాంగ్,
కొంచెం స్ట్రాంగ్గానే ఉంది. వేరే వాళ్ళని అడిగాను అనమాట, ఇదే ఎంత అవుతుంది ఏంటి అని అంటే ఒక్కొక్కరు 7,000 8,000 అయింది అన్నారు. మన బడ్జెట్గా సెట్ అవ్వట్లేదు అని చెప్పేసి వెంటనే ఏం చేసాం మనం, మనకు తెలిసిన వాళ్ళు అక్కడ రైల్వే స్టేషన్ దగ్గర బల్లలు చేసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి నా బడ్జెట్లో అయితే కనుక 3,000లో కంప్లీట్ చేసేసానండి. ఇదిగోండి ఈ బల్ల, నెక్స్ట్ ఇదిగోండి ఇది ఒక స్టూలు. ఈ స్టూలు నేను తర్వాత చూపిస్తానండి, ఇప్పుడు దుమ్ము పడిద్ది అని ఇలా పెట్టేశాను.
చాలా చాలా స్ట్రాంగ్గా చాలా బాగుంది.
అది కాక ఇప్పుడు ఇవన్నీ లోపలికి మార్చేస్తాను, ఇప్పుడు వర్క్ జరుగుతుంది కదా, డస్ట్ ఏమైనా పడిద్ది, ఒక 2-3 రోజులు బయట ఆపేసి లోపల లైవ్ పెట్టేటట్టుగా ప్లాన్ చేస్తాను. ఇదిగోండి ఈ షెల్ఫ్ల్లో మొత్తం బట్టలు అయితే వచ్చేస్తాయి, ఈ షెల్ఫ్ల నిండా బట్టలు వచ్చేస్తాయి. ఈ టేబుల్ మీద చూపిస్తాము, ఈ టేబుల్ మీద ఏ ఐటెం కావాలో ఐటెం సర్దుకుంటాం అనమాట, స్టాక్ పెట్టుకోవడానికి.
స్టాక్ పెట్టుకుంటాం.
ఇదిగోండి ఆల్రెడీ దీని కింద పెట్టి ఉంది రెండు స్టాకు, చాప కప్పాను. ఈ రింగ్ లైట్ ఇదిగోండి పైన లైట్లు కూడా సెట్ చేసుకున్నాను. ఇది కూడా మనం ఇందులో పిచ్చుగుళ్ళు ఉన్నాయి, పాపం భయపడతాయి ఏమై. అయితే ఇదిగోండి, ఏదో చెప్తున్నా, ఈ లైట్లు కూడా మనమే అనమాట సెట్ చేసుకుంది. అప్పటికప్పుడు ఆ రోజు నైట్ వర్షం పడుతుంది, లైవ్ చేయాలి, ఫాస్ట్ ఫాస్ట్గా సెట్ చేసాము.
బావా, ఇది సేల్ అయిపోయింది బావ, సోల్డ్ అవుట్, డబ్బులు వేసాను, మర్చిపోయాను నేను.
రాత్రి అదే అడిగింది 4XLని. అదిగో కవర్ అటు ఉంది,
స్క్రీన్ షాట్
అదిగో బావ అక్కడ అక్కడ కింద కింద అది.
స్క్రీన్ షాట్ తీసాను, మీకు పేరు చెప్తాను.
ఓకే, ఇది ఇలాగా. ఇప్పుడు లోపల సెటప్ కూడా చూపిస్తాను ఉండండి. ఇదిగోండి, ఇది రూమ్ అనమాట. ఈ రూమ్లో ఇంకా కొత్తగా వచ్చిన స్టాక్ ఏదైనా ఉంటే కనుక ఇదిగోండి ఈ ర్యాక్స్లో అయితే పెట్టుకుంటాము. ఈ ప్లేస్ అంతా వాడుకోవచ్చు కాబట్టి ఇదిగోండి ఇవన్నీ కింద పెట్టి వచ్చేలాగా, ఇలాగ ఏ బట్టలు ఉన్నా సరే ఇవి మామూలుగా మేము వాడే సంచులు అవన్నీ అనమాట. సో ఇప్పుడు ఇదిగోండి ఇది ఒక స్టాండు, ఇదిగోండి ఇక్కడ శారీస్ ఇలాగా. ఇప్పుడు ఇలాగా ఇప్పుడు ఇలాగ మేము ఏదైతే స్టాక్ ఉంటుందో ఆ స్టాక్ మొత్తం తీసుకొచ్చి ఈ రూమ్లో పెట్టుకుంటాము. పక్కన పెట్టుకోవాల్సిన ఐటెం వరకు పక్కన పెడతాం అనమాట. రేపటి నుంచి మనం అంటే ఈ 4 రోజుల తర్వాత ఎలాగైతే లైవ్ స్టార్ట్ చేస్తాం అప్పుడు ప్రాపర్గా మొత్తం సెట్ చేసుకుంటాం. సైజుల వారీగా దేనికి తగ్గట్టుగా అది మొత్తం సెట్ చేసుకుని ఇంకా ఒక ప్రాపర్ వేలో ఇంకా కదిలిచ్చే పని లేకుండా ఎప్పటికీ అది స్థిరంగా సెట్ అయిపోయేలాగా సెట్ చేసుకుందామని చెప్పేసి అయితే అనుకుంటున్నాము. అలాగే అవుతుంది బాబాయ్ శారీ ఏంటిది,
స్పెషల్ సార్.
బా ఎంత బాగుంది, సూపర్ ఉందండి. స్పేస్ సిల్క్ అంటే ఎలిఫెంట్స్ వచ్చినాయి. ఇలాగా ఇలా ఉన్నాయన్నీ రోజుకు ఒక 5-6 తీసి నాకు ఇస్తా ఉండేవి, అమ్మేస్తా మామూలుగా అమ్మం మనం. ఈ పైన ప్లేస్ చాలా బాగుంటుందండి, మాకు బాగా ఇష్టం అనమాట. అసలు నిజం చెప్పాలంటే నేను మా ఆవిడ ప్రిన్సీ లక్కీ మేమందరం, లక్కీ గారికి మాటలు కాబట్టి ప్రిన్స్ అమ్మ నేను పైకి వచ్చి ప్రాపర్గా సెట్ చేసుకొని రిలాక్స్ అవ్వడానికి పైన ఉండేటట్టుగా బయట పూరింట్లో వంటలకు వీడియోస్ చేస్తా అలా ఉండాలి అనుకున్నాం. కానీ అసలు మాకు ఈ ఐడియా ఎందుకు వచ్చింది అన్నది కూడా నేను మీకు తర్వాత చెప్తాను. సో అదండి, చూస్తున్నారు కదా, ఇలాగైతే ప్లాన్ చేసుకున్నాం, అంత కంఫర్ట్గా కన్వీనియంట్గా ఉండేలాగా. ఇక్కడ నుంచి వర్షం వచ్చేస్తుంది, ఈ వర్షం రాకుండా దీనికి ప్లాన్ అనుకున్నాం, అది అయిన తర్వాత నేను చూపిస్తాను. సో ఇది ఫ్రెండ్స్, మేము కింద నుంచి ఆ చీరలు అమ్మటం తీసేసాం, ఇక పైకి వచ్చేస్తున్నాం. ఇక కిందంతా ఫ్రీగా ఉండొచ్చు. మెయిన్ కింద నుంచి పైకి అలా రావడానికి కారణం కూడా అందరూ వ్లాగ్స్ చేయండి, వ్లాగ్స్ చేయండి, వ్లాగ్స్ చేయండి, మీరు మా ఫ్యామిలీలో ఒకరిలాగా అయిపోయారు, మీరు వ్లాగ్స్ పెట్టకపోతే అలాగ అనిపిస్తుంది, నాకు గొంతు అస్సలు రావట్లేదు, ఇదంతా మండుతుంది అని అంటున్నారు. అది కాక మా ఆవిడ కూడా ఫుల్ స్ట్రెస్ ఎక్కువైపోతుంది, కింద అదంతా ఏంది ఇది మార్చు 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 మార్చు, ఇంక అందుకని మొత్తం అయితే మార్చేస్తున్నాం అనమాట ఇప్పటితో. సో ఇది ఇప్పుడు హ్యాపీగానే నీకు?
చాలా చాలా హ్యాపీ, ప్రశాంతంగా ఉంది. ఇంక ఇప్పటి నుంచి లేసే హ్యాపీగా.
చాలా చాలా రోజుల తర్వాత టీవీ పెట్టింది ఈరోజు. ఇందా చూస్తున్నారు కదా, ఓల్డ్ సినిమాలు చూస్తూ ఉంటుంది టీవీ పెట్టుకొని ఇందులో. ఇదండి, సరే మరి ఇంకా బాయ్.